హరే కృష్ణ. 12వ రోజు 12వ పాశురం. కనైత్తిళంగత్తిరుమై కనృక్కిఱంగి, నినైత్తు ములై వళి'యే నినృ పాల్ శోర, ననైత్తిల్లం శేఱాక్కుం నర్చెల్వం తంగాయ్, పనిత్తలై వీళ నిన్ వాశల్ కడై పత్తి, శివత్తినాల్ తెన్నిలంగై కోమానై చైత్త, మనత్తుక్కినియానై పాడవుం నీ వాయ్ తిరువాయ్, ఇనిత్తానెళు'ందిరాయ్ ఈదెన్న పేరుఱక్కం, అనైత్తిల్లత్తారు మఱిందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఓ సంపదలున్నవాని చెల్లెలా, నిద్రలే. లేగదూడలపైన జాలితో తల్లి ఆవు పొదుగులలో విస్తారంగా పాలను ఇచ్చినవాడు ఆ గోపాలకృష్ణుడు. ఆ గోపాలకృష్ణుని పొగుడుతూ పాడటానికి మా తలలపై మంచు కురుస్తున్నా నీ వాకిలి ముందు నిలబడి ఉన్నాము. లంకాధీశుడు రావణాసురుని కోపంగా యుద్ధంలో సంహరించిన ఆ శ్రీరామచంద్రుని నోరారా కీర్తించడానికి రావేమే సుందరి, ఏమిటా మొద్దు నిద్ర? లేమ్మా, లోకానికి శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతం అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.